దౌర్జన్యం, పత్రికా స్వేచ్ఛపై దాడుల, పత్రికా స్వేచ్ఛపై దాడుల, పత్రికా స్వేచ్ఛపై దాడుల.
సాక్షి దినపత్రిక ఎడిటర్ ధనంజయ్ రెడ్డి ఇంటిపై ఆంధ్ర పోలీసులు దాడి చేయడాన్ని మా జర్నలిస్టుల సంఘాలు, మా జర్నలిస్టులు అందరము ఐక్యతపై వచ్చి ఐక్యత వేదిక వచ్చి తీవ్రంగా ఖండిస్తున్నాం. ఈ యొక్క ఆంధ్ర పోలీసులు, ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం, తెలుగుదేశం ప్రభుత్వం జర్నలిస్టులపై చేస్తున్న దౌర్జన్యాన్ని ఖండిస్తూ ఈరోజు బాన్సువాడ పట్టణంలో మా యొక్క జర్నలిస్టుల ఆధ్వర్యంలో అంబేద్కర్ చౌరస్తా వద్ద ధర్నా నిరసన కార్యక్రమం చేయడం జరిగింది. ఇక ముందుకు కూడా తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్ వారికి హెచ్చరిస్తున్నాం, జర్నలిస్టుల తరఫున, మా సంఘాల తరఫున. ముందుకు ఎప్పుడైనా మా పత్రికల జోలికి కానీ, మా జర్నలిస్టుల జోలికి కానీ వస్తే ఖబర్దార్, ఖబర్దార్. జర్నలిస్టుల ఐక్యత, ఐక్యత, ఆవాజ్ దో, ఆవాజ్ దో. జర్నలిస్టుల జోలికి వస్తే, జర్నలిస్టుల జోలికి వస్తే, జోలికి వస్తే.
19(1)(a) ప్రకారం భావస్వేచ్ఛ మరియు వాక్ స్వాతంత్రాన్ని ఇచ్చింది. అందులో భాగంగా పత్రికలు ప్రజాస్వామ్యంలో అధికారంలో ఎవరున్నా కూడా వారి యొక్క లోపాలను ఎత్తి చూపుతూ ఉంటాయి. మరి వాటిని చూపినప్పుడు రాజకీయ కక్ష సాధింపులు చేయడం అనేది నిజంగా సిగ్గుచేటు. పత్రికా రంగం అనేది ఫోర్త్ ఎస్టేట్ ఇది. దీనిపై రాజకీయ కక్షతో ఇటీవల కాలంలో 8వ తేదీన సాక్షి ఎడిటర్ ధనంజయ రెడ్డి గారిపై అక్కడి ప్రభుత్వం దాడులు చేయడం, మరి దౌర్జన్యంగా ఇంటికి వచ్చి అరెస్ట్ చేయడం నిజంగా సిగ్గుచేటు. దీనిని ప్రజాస్వామ్యంపై, వాక్ స్వాతంత్రంపై దాడిగా మేము భావిస్తూ ఉన్నాం. దీన్ని బాన్సువాడ ప్రెస్ క్లబ్ ఖండిస్తూ ఉంది.